నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాయకాగోలు గ్రామంలో వేమాల స్వామి తిరునాళ్ళ సందర్భంగా సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన.
సార్, నేను వస్తా సార్ మధ్యలో.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాయకాగొల్లు గ్రామం, అంటే కాగులపాడు అంటారు. ఈ యొక్క కాగులపాడు కాయకాగొల్లు గ్రామంలో 27 సోమవారం వేమాల స్వామి తిరునాళ్ళ సందర్భంగా రాష్ట్ర స్థాయి సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన. ఇదే మీరు చూస్తున్నటువంటి కోర్టు, అంటే పొలం ఇది. ఈ పొలంలోనే నేల చాలా గట్టిగా ఉందంటే పొలం అంటే మెత్తగా ఏం లేదు, నేల చాలా హార్డ్గా ఉంది, గట్టిగా ఉంది, నేల అంతా బాగా బిగిసి ఉంది. ఇదే లొకేషన్, ఇక్కడే పందెం జరగబోతోంది. చాలా మంచి జతలు పాల్గొనబోతా ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జరగబోతూ ఉంది. ఈ ప్రదర్శనకు ఏర్పాట్లు అంటే చాలా ఇంట్రెస్ట్గా, చాలా ఆసక్తిగా, ఉత్సాహంగా, ఎంతో వ్యయ ప్రయాసాలతోటి, ఎంతో శ్రమతోటి ప్రదర్శనకు ఏర్పాట్లు చేసినటువంటి యువకుడు జ్యోతి సుకుమార్. చాలా అన్బిలీవబుల్ మీకు. జ్యోతి సుకుమార్ మన ఛానల్ సబ్స్క్రైబర్, ఫాలోవరు, సోదరుడు. ఫస్ట్ నుంచి మన ఛానల్, ఇప్పుడు కాదు, మనం ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా మన ఫాలోవరు.
పోటీ పెట్టాలని లాస్ట్ ఇయరే ఫోన్ చేశాడు, అన్న కాంపిటీషన్ పెడదామని. లాస్ట్ ఇయర్ వాళ్ళు చిన్న ప్రదర్శన పెట్టారు, లోకల్ కాంపిటీషను. దానికే నన్ను ఇన్వైట్ చేశారు. అప్పుడు మనకి రాలేక నేను కుదరక రాలేదు. మంచి కాంపిటీషన్ ప్లాన్ చేద్దాం అన్నాను. ఇంక అప్పటి నుంచి కూడా మాట్లాడుకుంటూ అప్పుడప్పుడు ఈ వేమాల స్వామి అనేవారి గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క స్వామి తిరునాళ్ళ సందర్భంగా ప్రదర్శనకు ఏ విధంగా చేయాలి, ఏంటి, ఎలా అని మాట్లాడుకుంటూ మొదటిసారి ఈ ప్రాంతంలో ఒక మంచి ప్రదర్శన పెట్టాలి అని, ఎవరో జరపలే ఈ ప్రాంతంలో అని పెద్ద ప్రదర్శన అని 1,00,000 రూపాయలు అనుకున్నాము. నేను ప్రైజులు రాసిచ్చాను. 1,00,000 నుంచి ఒక 9 ప్రైజులు. అయితే డోనర్స్ దాతలు దొరకపోవడం వల్ల 1,00,000 తీసేసి 80,000 నుంచి 7 ప్రైజులు మళ్ళీ రాసిచ్చిన తర్వాత చాలా కష్టపడ్డాడు. 80,000 నుంచి 80, 60, 40, 30, 20, 15, 10, 7 ప్రైజులు రాసిచ్చిన తర్వాత చాలా కష్టపడి అతని యొక్క మిత్రులతోటి, గ్రామ యువకుల సహాయ సహకారాలతోటి, పెద్దల సహకారాలతోటి రెడీ చేశాడు. ఇతనే జ్యోతి సుకుమార్. నిజంగా నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నా సబ్స్క్రైబర్ మన channel Raju Creatives the life of Ongole cattle channel subscriber అని, ఎందుకంటే అతనే నేను సబ్స్క్రైబర్ మొదటి నుంచి చూస్తాను మీ ఛానల్ని అని చెప్తుంటాడు. ఎప్పుడు కూడా ప్రతిసారి చెప్తుంటాడు ఫోన్ చేసినప్పుడల్లా.
Thank
నిజంగా నా సబ్స్క్రైబర్గా, మన ఫ్యామిలీ మెంబర్గా, అంటే మన రాజు క్రియేటివ్స్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్గా, మన అందరూ ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్నటువంటి మన వన్ ఆఫ్ the family మెంబర్గా, నా యొక్క ప్రియ సోదరుడిగా నేను అప్రిషియేట్ చేస్తున్నా. చాలా నిజంగా ప్రోత్సాహం, నిజంగా ఎంత ఉత్సాహం అంటే ఊర్లో చాలామంది కూడా నిరాశపరిచిన, ఎందుకు అంత డబ్బులు ఈ పందాలు ఇవన్నీ నిరాశపరిచినా కూడా అన్ని మాటల్ని ఓర్చుకుంటూ, అన్ని కష్టాలని కూడా భరిస్తూ నిలకడగా నిబ్బరంగా నిలబడి ప్రదర్శన ఏర్పాట్లు అయితే తనే తన యొక్క ఫ్రెండ్స్తో కలిసి తిరిగి ఈ యొక్క ప్రదర్శనకు ఏర్పాట్లు చాలా చేసుకున్నాడు.
thank you, thank you so much అండి.
అయితే నా వంతు ప్రయత్నంగా, నా వంతు సహకారంగా ఈ ప్రైజులు, పందాలు ఎప్పుడెప్పుడు నేను చూసి డేటు ఫిక్స్ చేయడం అంటే మామూలుగా అయితే 25వ తారీఖు అనుకున్నాము, కాంపిటీషన్స్ ఉండడం వల్ల 27కి అనుకొని నెల రోజులు, సుమారు నెల 15 రోజుల ముందే డేటు ఇవన్నీ ఫిక్స్ చేసి, ఇవన్నీ ప్రైజులన్నీ ఫిక్స్ చేసుకొని ఈ ప్రదర్శనకి ఏర్పాట్లు చేయడం జరిగింది. మెమంటోలు కూడా మంచి సింపుల్గా ఒక అందమైన మెమంటోలు చేయించాను విజయవాడలో, నేనే డిజైన్ చేయించి.
సో అలాగే ముందే ఫోన్ చేసి ఒంగోలు జాతి పశు పోషకులతో మాట్లాడడం కూడా జరిగింది. నేను సుమారు నెల 15 రోజులు, 2 నెలల ముందే మంచి జతలు ఈ ప్రదర్శనకి వస్తున్నాయి. వారందరికీ కూడా స్వాగతం. సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను, ఆహ్వానించిన వారందరూ వస్తున్నందుకు. ఇదే ప్లేస్ అంటే ఇక్కడ చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏంటంటే ఇక్కడ భూమి అంటే మనకి విశాలమైనటువంటి బీడు భూమి లాంటిది తక్కువగా ఉంది, ఇక్కడ లేదు. ఊళ్ళో చిన్న స్థలం ఉంది, వాళ్ళు లోకల్ పందెం పెట్టారు లాస్ట్ ఇయర్. అది ఒక 150 అడుగులు ఉంటుంది, అది చాలా చిన్నది ఇరుగ్గా ఉంది. సో ఈ పొలంలో ఫైనల్ చేసాము. నేల అయితే చాలా గట్టిగా ఉంది, పొలమైనా కూడా చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంది. బండను కూడా బండకి తీసుకోవడానికి డబ్బులు కూడా మనోడు సుకుమారు, అతని మిత్రుడు శ్రావణ్ కుమార్ ఇద్దరు కలిసి బండను తీసుకున్నారు.
శ్రావణ్ కుమార్. శ్రావణ్
బండ కూడా 32,000 అయింది. బండ 21.5 క్వింటాల బండ. కొత్త బండని మార్టూరులో శ్రీనివాసరావు గారి దగ్గర చేయించాను. ఆ బండను కూడా నేనే <clears throat> కొలతలు మామూలు ఫస్ట్ 22 క్వింటాలు అనుకున్నాము. లోడు బండ అయితే ఎద్దులకి లోడు ఉంటే ఎద్దులు బాగుంటాయి అనే ఉద్దేశంతో స్కోర్లు తక్కువ రావాలి, హెవీ స్కోర్లు హై స్పీడ్లు ఉండకూడదన్న ఉద్దేశంతో లోడు పెడదామన్నా అన్నాడు. అట్లాగే అనుకుని 22 క్వింటాలు అనుకున్నాం, కానీ అది 21.5 క్వింటాలుగా బండని చేయించడం జరిగింది. బండకు కూడా వీళ్ళే దాతలు, సొంత డబ్బులు పెట్టుకున్నారు. ఇతని మిత్రుడు శ్రావణ్ కుమారు. ఆ బండ కూడా వచ్చేసింది. సుకుమార్
నా నా చెప్పండి రాజన్న.
చెప్పు.
నా పేరు సుకుమారు, జ్యోతి సుకుమారు. మాది కాలేయ కావలి గ్రామం, పిచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. మామూలుగా కావులపూడి అని పిలుస్తుంటారు మాకు. నేను చాలా చిన్నప్పటి నుంచి నేను మామూలుగా ఒంగోలు జాతి పశు ప్రేమికుడిని. మాకు ఒకప్పుడు గతంలో ఎద్దులు ఉన్నాయి. అప్పుడు చిన్న చిన్న పందాలు పెట్టుకునే వాళ్ళమే. అంటే కోర్టు అనేది ఏం తెలియదు, హోళ్ళు అవన్నీ ఏం తెలియకుండా మేము అప్పుడు ఏదో జరిపేస్తున్నాము. ఎద్దులు పెద్ద సైజులో ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడైతే మాకు ఎద్దులు కూడా ఏం లేవు. కానీ బండలాగెద్దు పోటీలు మనకి ఫస్ట్ నుంచి అయితే ప్రేమ. ఎంత దూరమైనా వెళ్ళి మనం చూసేదానికి ఇస్తాము. మన ఊర్లో నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ మిత్రబృందంతో వెళ్ళేవాడిని. లాస్ట్ టైం నేను పెట్టాలనుకున్నాను, అది నా వల్ల కాలేదు. ఈ సంవత్సరం ఈ విధంగా రాజు క్రియేట్స్ ద్వారా అన్న నేను అడిగిన అన్నింటికీ ఒప్పుకొని ప్రతి ఎక్కడికి నాకు తెలియకపోయినా, మమ్మూటిస్ తెలియకపోయినా, రాయి తెలియకపోయినా, ఇంకేం తెలియకపోయినా నేను ఉన్నాను, నేను చెప్తాను అని గైడ్ చేసి నన్ను బాగా ప్రోత్సహించి ఈ పందానికి కూడా నాకు బ్యాక్ బోన్గా ఉన్నాడు. దీనికి నాకు బాగా సహాయం చేసింది రాజన్న. తర్వాత నా మిత్రుడు శెట్టిపల్లి శ్రావణ్ కుమారు, ఇంకా నా కొద్ది మంది సహాయంతో, మా దేవస్థాన కమిటీ సహాయంతో, తర్వాత ఇంకా ఎక్కువ కొద్దిమంది డోనర్స్ ఇచ్చారు. వాళ్ళ ప్రోత్సాహంతో నేను పెడుతున్నాను. అదేవిధంగా ఇంకా మనకి మంచి మంచి కాంపిటీషన్ పెట్టాలంటే అంటే రాజకీయ పరంగా ఎవరన్నా సహాయం చేయగలిగితే నేను నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా మంచి కాంపిటీషన్ పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రాజన్నకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మంచి ఇన్స్పిరేషను, చాలా ఆసక్తి, చాలా ఉత్సాహము, పట్టుదల కలిగినటువంటి యువకుడు. చిన్న వయసు అయినా కూడా పట్టుదలగా లాస్ట్ ఇయర్ చిన్న పోటీ ప్రదర్శన ఏర్పాటు చేసి నన్ను రమ్మని పిలిచాడు. చాలా బతిలాడాడు. అప్పుడు రాలేకపోయాను. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఒక మంచి పందెం ప్లాన్ చేద్దాం అన్నాను. దానికి అనుగుణంగానే చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ యొక్క ప్రదర్శన ఏర్పాట్లు తను రోజు సుమారు నెల 15 రోజులు, 2 నెలల నుంచి వీటి గురించి రోజు నాకు ఫోన్ చేస్తూనే ఉండేవాడు. అట్లాగే ఇద్దరం మాట్లాడుకుంటూ నేను చేయగలిగినటువంటి నాకు తెలిసినటువంటి తెలిసిన విషయాలను చెప్తూ ఇట్లా ఇట్లా చేద్దాం, ఇట్లా చేద్దామని మాట్లాడుకుంటూ ఇద్దరం కలిసి ఒక ప్రదర్శనకు ఏర్పాట్లు చేయడం జరిగింది. మంచి జతలు వస్తున్నాయి. అంటే ముందే నేను ఫోన్ చేసి అందరికీ చెప్పాను, అందరూ వస్తూ ఉన్నారు, దాని ప్రకారం వస్తున్నారు. కొంతమంది కొన్ని చోట్ల పందాలు ఉన్నాయి. తర్వాత కూడా ఒక పందెం ఈ మధ్య రీసెంట్గా 27వ తారీఖు కూడా ఒక పందెం ప్లాన్ చేశారంట. దానివల్ల 1-2 మంచి జతలు మిస్ అవుతున్నాయి. ఏదేమైనా ఓవరాల్గా మేము అనుకున్న విధంగా ఒక మంచి జతలు అయితే వస్తున్నాయి. సుమారు 10-12 జతలు ప్రదర్శనకి రాబోతున్నాయి. సో వారందరికీ కూడా నిజంగా స్వాగతం తెలియజేస్తున్నాము. అందరికీ భోజనం వసతి, ఎద్దులకు టెంట్లు ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఉన్నాయి. సో ప్రదర్శనని మనం 27వ తారీఖు విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరూ వచ్చి, చుట్టుపక్కల స్థానికులందరూ వచ్చి ప్రదర్శన విజయవంతం చేయాలని అందరి సహాయ సహకారాలతో ఇతను మరిన్ని మంచి ప్రదర్శనలు నిర్వహించడానికి అతనికి ఒక ఉత్సాహాన్ని ప్రదర్శన ఇవ్వాలని కోరుకుంటూ, so thank you very much my dear friends. So రేపు 27వ తారీఖు సీనియర్ పశు ప్రదర్శన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాయకాగొల్లు గ్రామం అంటారు, కాగులపాడు అని పిలుస్తారు. మనకి కడప రూట్లో ఉంటుంది. ఈ యొక్క ప్రదర్శనకు అందరూ ఇచ్చేసి ఒంగోలు జాతి పశు పోషకులందరూ విజయవంతం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రదర్శనని అందరూ తిలకించి ప్రోత్సహించవలసిందిగా మన మిత్రులను ప్రోత్సహించి మీ యొక్క మంచి కామెంట్స్ తోటి వారిని ప్రోత్సాహపరిస్తే మంచి పోటీలు నిర్వహించడానికి ముందుకు రాగలరు. మళ్ళీ అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు కూడా వీరికి సహకరిస్తే బాగుంటుంది. మరో సంవత్సరం, వచ్చే సంవత్సరం ఒక మంచి ప్రదర్శన ఏర్పడడానికి వీరు ముందుకు వస్తారు, మంచి నాయకులు దాతలు ప్రోత్సాహపరిస్తే. సో ఓకే ఫ్రెండ్స్, మనం అయితే రేపు ఎల్లుండి సోమవారం జరగబోయే ప్రదర్శనకి లైవ్ మీ అందరూ రెడీగా ఉండండి మన ఛానల్ నుంచి, Raju Creatives the life of Ongole cattle నుంచి. So thank you very much. జై హింద్.